హాయ్ అండి, ఇప్పుడు మామిడి పళ్ళు దొరుకుతున్నాయి కదా, ఇప్పుడు మిస్ చేసుకోకుండా చక్కగా ఈజీగా చేసేసుకోండి. ఇంట్లో ఈజీగా ఎలా చేసుకోవాలన్నది చూపిస్తాను. ఇంట్లో వద్దు బయట కావాలనుకుంటే కొన్ని కొన్ని బయట కొనుక్కొని తెచ్చుకోవచ్చు. కాకపోతే ఇంట్లో ఎలా చేసుకోవాలని చూపిస్తున్నాను. ఇంకెందుకు, రెసిపీ స్టార్ట్ చేసేసుకుందాం. ఫస్ట్ ఒక బౌల్ తీసుకుని ఒక రెండు కప్పుల వరకు పాలు పోసుకోవాలి. ఒక పావు కప్పు వరకు పంచదార వేసుకోవాలి. దీనిలో ఒక స్పూన్ కార్న్ఫ్లోరు, ఒక స్పూను మిల్క్ పౌడర్ వేసుకోవాలి. నెక్స్ట్ చాలా ఇంపార్టెంట్ ఇంగ్రీడియంట్ ఇది సిఎంసి జిఎంఎస్ పౌడరు. పావు పావు స్పూన్ చొప్పున వేసేసుకోవాలి. ఇది పూర్తిగా మిక్స్ అయ్యేటట్టు ఒకసారి బాగా కలిపేసుకోవాలి. సిఎంసి జిఎంఎస్ పౌడరు ఆన్లైన్లో ఈజీగా అవైలబుల్ ఉంటుంది. ఐస్ క్రీమ్కి చాలా ఇంపార్టెంట్. ఇంట్లో ఐస్ క్రీమ్ చేసినప్పుడు ఐస్ క్రిస్టల్స్ వస్తూ ఉంటాయి. అలా రాకుండా స్మూత్గా బయట తిన్నట్లే ఉండాలంటే మాత్రం ఖచ్చితంగా వేసుకోవాలి. ఈ పాల మిశ్రమాన్ని స్టవ్ మీద పెట్టేసుకొని కొంచెం చిక్కగా అయ్యేంత వరకు ఉడికించుకోవాలి. ఇదిగోండి, ఈ విధంగా రావాలి, క్రీమీ లాగా రావాలి. ఇంకా స్టవ్ ఆఫ్ చేసుకుని పక్కన పెట్టేసుకోవాలి. ఇది పూర్తిగా చల్లారనిస్తే ఇంకొంచెం చిక్కపడుద్ది. ఇదిగోండి, పూర్తిగా చల్లారిన తర్వాత చిక్కగా అయింది కదా. దీన్ని ఒక బౌల్లోకి తీసేసుకొని దీన్ని ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలి. డీప్ ఫ్రిడ్జ్లో పెట్టుకుని ఒక టూ అవర్స్ అలా ఉంచుకోవాలి. బాగా పండిన మామిడి పండు తీసుకుని ఈ విధంగా పీసెస్ కింద కట్ చేసుకోవాలి. పులుపు లేకుండా తీపిగా ఉన్న మామిడి పండు తీసుకుంటే బాగుంటుంది టేస్టు. ఇలా ముక్కల కింద కట్ చేసుకున్న తర్వాత ఒక హాఫ్ వరకు మిక్సీ జార్లో వేసుకుని పేస్ట్ చేసుకోవాలి. ఒక హాఫ్ పక్కన పెట్టుకోవాలి. నెక్స్ట్ డీప్ ఫ్రిడ్జ్లో పెట్టుకున్నాం కదా, అది కూడా బయటకు తీసుకోవాలి. ఈ లోపల ఒక బౌల్ తీసుకున్నాను, ఇది డీప్ ఫ్రిడ్జ్లో పెట్టుకున్నది. ఇంకొక బౌల్ వచ్చేసి క్రీమ్ అనమాట, మిల్క్ క్రీము. లేదు అంటే పాల మీద మీగడ కూడా తీసుకోవచ్చు. ఫస్ట్ క్రీమ్ని బౌల్లోకి వేసేసుకోవాలి. ఇది బాగా చల్లగా ఉండాలన్నమాట. ఇలాగా బీట్ చేసుకుందాం ఒకసారి. ఫస్ట్ బీట్ చేసేసుకున్న తర్వాత మిల్క్ మిశ్రమం కూడా వేసేసుకోవాలి. మనం ముందుగా తయారు చేసుకుని ఉంచుకున్నాం కదా, దాన్ని కూడా వేసుకుని బీట్ చేసుకోవాలి. ఈ విధంగా చేసుకున్నప్పుడు నురగలాగా అవుతుంది. ఇదంతా బాగా ప్రాసెస్ అనుకుంటే విప్పింగ్ క్రీమ్ తీసేసుకోండి, సరిపోద్ది. సింపుల్గా పేస్ట్ చేసుకుని పెట్టుకున్నాం కదా, మామిడి పండు గుజ్జు కూడా యాడ్ చేసేసుకోవాలి. ఈ మామిడి పండు ఫ్లేవర్ కూడా బాగా మిక్స్ అయ్యేటట్టు బాగా కలుపుకోవాలి బీట్ చేసుకుంటూ. ఏ ఐస్ క్రీమ్కైనా ఇదే ప్రాసెస్, కాకపోతే ఫ్లేవర్ మారుతుంది. సింపుల్గా అయిపోవాలి, అన్నీ ఇన్స్టెంట్గా అప్పటికప్పుడు చేసేసుకోవాలి అనుకుంటే మాత్రం ఫ్రెష్ క్రీము కండెన్స్డ్ మిల్క్ కాంబినేషన్లో చేసుకోవచ్చు. లేదంటే ఉత్తి విప్పింగ్ క్రీమ్తో కూడా చేసుకోవచ్చు. బీట్ చేసుకునేటప్పుడు మనం వేసుకున్న పదార్థాలన్నీ కూడా చాలా కూల్గా ఉండాలి, అప్పుడే ఈ విధంగా వస్తుంది. ఇదిగోండి, చక్కగా రెడీ అయిపోయింది, నురుగులా వచ్చింది కదా. ఈ విధంగా రావాలి కన్సిస్టెన్సీ. డీప్ ఫ్రిడ్జ్లో పెట్టుకోవడానికి వీలుగా ఒక బాక్స్ తీసుకుని ఇందులో వేసేసుకోవాలి క్రీమ్ మొత్తం. మ్యాంగో పీసెస్ రెడీగా ఉంచుకున్నాం కదా, వీటిని ఇందులో వేసి ఒకసారి మిక్స్ చేసుకుని మూత పెట్టి డీప్ ఫ్రిడ్జ్లో పెట్టేసుకోవాలి. ఒక సిక్స్ టు టెన్ అవర్స్ ఉంచుకుంటే సరిపోద్ది. ఈ విధంగా ఐస్ క్రీమ్ రెడీ అయిపోయింది చూడండి. గరిటని వేడి నీళ్ళలో పెట్టుకుని ఈ విధంగా తీసుకుంటే ఈజీగా వచ్చేస్తుంది. నేను మార్నింగ్ వరకు ఉంచాను డీప్ ఫ్రీజర్లో. Perfect mango ice cream ready అయిపోయింది. ఇంట్లో ఈజీగా స్మూత్ స్ట్రక్చర్తో మధ్య మధ్యలో మ్యాంగో పీసెస్ తగులుతూ మ్యాంగో ఫ్లేవర్తో చాలా బాగుంటుంది టేస్ట్ అయితే. ఈ వీడియో చూసిన తర్వాత మీకు ఎలా అనిపించింది కామెంట్ చేసి చెప్పండి. నచ్చితే లైక్ చేయండి friends. Thank you, thanks for watching. Bye bye.